Rajanna Sircilla జిల్లా వ్యాప్తంగా ఎలక్ట్రికల్ ఆటో వినియోగం భారీగానే పెరిగిందని చెప్పుకోవచ్చు. గతంతో పోలిస్తే పెట్రోల్, డీజిల్ రేట్లు అధికంగా పెరగడం ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్కు డిమాండ్ పెరిగిందని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఎలక్ట్రిక్ ఆటోల వినియోగం పెరిగిన నేపథ్యంలో ఎలక్ట్రిక్ ఆటోలో కార్మికులు డీజిల్, పెట్రోల్ నుంచి ట్రాన్స్ఫర్మేషన్గా మారి ఎలక్ట్రికల్ ఆటోలు కొనుగోలు చేసి వాటితోని ఉపాధి అంటే గతంతో పోలిస్తే గిరాకీలు బాగానే ఉన్నప్పటికీ ఈ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ద్వారా కొంతమేరకు ఇబ్బందులు పడుతున్నామని వారు చెప్తున్నారు. ఒకసారి రీఛార్జ్ చేస్తే ఎన్ని కిలోమీటర్ల వరకు ప్రయాణం చేయవచ్చు, దాని మైలేజ్కి సంబంధించిన పరిస్థితి ఎలా ఉంటుందన్నది ఎక్స్క్లూజివ్ స్టోరీలో మనం తెలుసుకుందాం.
నా పేరు శ్రీనివాస్, మాది చందుర్తి మండలం రామారావుపల్లి గ్రామం. నేను ఈ మధ్యనే ఎలక్ట్రిక్ వెహికల్ ఆటో తీసుకున్నాను. దాని కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల నలభై వేలు దాకా ఉంటుంది. దాంట్లో సుమారు అరవై నుంచి డెబ్బై వేల వరకు సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ తీసేయంగా మూడు లక్షల డెబ్బై వేలకు నాకు నేను ఆటో తీసుకున్నాను, ఫైనాన్స్లో తీసుకున్నాను. ఆటో వచ్చేసి మనకి మూడు నుంచి నాలుగు గంటలు ఛార్జింగ్ పెట్టాల్సి ఉంటుంది. ఈ ఆటో వచ్చేసి ఫుల్ కావడానికి సుమారు మూడు నుంచి నాలుగు గంటలు పెట్టాల్సి ఉంటుంది. మనం ఫుల్ అయిన తర్వాత మనకి ఒక నూట పది నుంచి ఒక నూట ఇరవై కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది మన స్పీడ్ని బట్టి. మనం నార్మల్గా వెళ్తే వన్ ట్వంటీ దాకా వస్తుంది. అదే కొంచెం మనము ఆటోలో ప్యాసింజర్ ఎక్కినప్పుడు కానీ, ఫుల్ ప్యాసింజర్ ఎక్కినప్పుడు కానీ, లోడ్లో ఉన్నప్పుడు కొంచెం మైలేజ్ అనేది తగ్గుతుంది. మన లోడ్ తీసుకున్నప్పుడు కానీ కొంచెము మనకు మైలేజ్ అనేది కొంచెం తగ్గుతుంది. సుమారు మాత్రం నూట పది నూట ఇరవై మాత్రం కంపల్సరీ వస్తుంది. మళ్ళీ దీంతో బెనిఫిట్ ఏంటంటే మనకు పర్యావరణాన్ని కూడా కొంచెం ఉపయోగపరంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ పొల్యూషను పట్టణాలలో కానీ పొల్యూషన్ పరంగా కూడా మనం లోకల్గా తిరుగుతూ ఉంటాం లోకల్గా తిరుగుతూ ఉంటాం. ఈ ఎలక్ట్రిక్ వెహికల్ ద్వారా అనేది ఏంటంటే మనకు పొల్యూషన్ పరంగా ఎంతైనా బెటర్ అండి. అలాగే మనకు ప్రస్తుతానికి చూస్తే మన పెట్రోలు కానీ డీజిల్ రేట్లు కానీ మనకు అధికంగా ఉండడం వల్ల మనకు ఆటో కార్మికులకు ఎంతైనా కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు డైలీ వారీగా నడుపుకుంటలేం కాబట్టి మనకు ఈ ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకుంటే కొంచెం బెటర్గా ఉంటుంది. మనకు కొంతమేర ఆదాయం వచ్చే అవకాశాలు ఉంటాయి. మాకు కొంతమేర బెనిఫిట్ అయింది. ఎందుకంటే మేము ఇప్పుడు మా ప్రాంతం నుంచి వేములవాడకు రావాలంటే మాకు సుమారు ఏడు వందల నుంచి ఎనిమిది వందలు డీజిల్ పోసుకోవాల్సి ఉంటుంది డైలీ. డైలీ ఏడు వందల నుంచి వెయ్యి రూపాయలు దాకా వెయ్యి రూపాయలు అవుతాయండి. ఒక్కొక్కసారి మాత్రం వెయ్యి రూపాయలు పోయించుకుంటాము. ఆ అమౌంట్ అయితే మనకు మిగులుతుందండి తప్పకుండా మనకు. ఎందుకంటే డీజిల్ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో డీజిల్ పెట్రోల్ రేట్ అయితే విపరీతంగా ఉన్నాయి. మా డీజిల్కు పెట్రోల్కి పోయాల్సిన అమౌంట్ అయితే మనకు కొంతమేర బెనిఫిట్ ఉంటుంది. తీసుకుంటే మాత్రం తప్పకుండా బెనిఫిట్ ఉంటుంది.
అంటే అది పోయినావు.
అటకాడ తీసుకున్నాం.